Friends, welcome to our channel Rakshitha's creatives. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే ఈవినింగ్ అయిందనమాట. టీ చేసుకుందాం అనేసి టీ చేస్తున్నాను. పక్కనైతే ఇది వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంటుంది, నైట్ వరకు చూస్తుండండి. మా అబ్బాయి చూడండి ఇక్కడ ఏం చేస్తున్నాడో మీకు కనపడదు. చూడండి వాడు ఎంత బాగా ఆడుకుంటున్నాడు అనమాట. నేనైతే టీ చేస్తున్నాను తాగుదామనేసి. టీ అయితే రెడీ అయిందండి. నాకు ఒక్కదానికి అనమాట. ఇప్పుడైతే మనం టీ తాగుతాను అనమాట. ఈ వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తుండండి ఫ్రెండ్స్. ఇంకా టీ తాగేసి అయితే మా బాబు పడుకున్నాడు అనమాట. తాగినాక పడుకోబెట్టేస్తున్నాను. ఇప్పుడైతే డోర్ మ్యాట్స్ ఉండే అనమాట ఉతికేటివైతే, వాటిని అయితే ఉతికేస్తాను అనమాట. ఈ డోర్ మ్యాట్స్ ఇవన్నీ కూడా నేను వాషింగ్ మిషన్కి వేయనండి, వాషింగ్ మిషన్ పాడైపోతుంది అనేసి చేత్తోనే వాష్ చేస్తాను అనమాట. చూడండి ఇవన్నీ ఉతికేస్తున్నాను. వాడు లేసేలోపు అయితే ఇప్పుడు లేస్తున్నాడండి. ఏడుస్తా అంటే అట్లా బయటకు పిలుచుకొని వచ్చినాను బయటకు అయితే. హాయ్ హాయ్ ఇక్కడ చూడండి కొంచెము చిక్కుడుకాయ అలాగే మునగాకు ఉందనమాట. ఇప్పుడైతే రెండింటితో కలిపి సాంబార్ చేస్తాను అనమాట ఈవినింగ్. ఇప్పుడైతే బాగుంటుందన్నమాట సాంబార్ అయితే, సరేనా? చూస్తుండండి. దీంట్లోకైతే కొన్ని బ్యాళ్ళు చిక్కుడుకాయలు అయితే కట్ చేసి వేసుకున్నాను అనమాట కడిగేసి. దీంట్లోకి కొంచెం అయితే మునగాకు అయితే వేసుకోవాలన్నమాట. మునగాకు అలాగే ఒక రెండు టమాటోలు, మీ టేస్ట్కి తగ్గట్టు అయితే సాల్ట్ వేసుకునేసి ఉడికించుకోవాలన్నమాట. నేనైతే కుక్కర్కే పెట్టేస్తున్నాను. ఒక రెండు విజిల్ అయితే చాలు, ఉడి ఉడికిపోతుంది అనమాట. దీంట్లోకి అయితే కొంచెం ఇప్పుడు మునగాకు అయితే వేసుకుంటాను నేను. బాగుంటుంది అనమాట సాంబార్ అయితే. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి.
నాకు తెలిసి చాలామంది మునగాకు తినరు అనమాట. మునగాకు తింటే చాలా మంచిదండి. ఎవరైనా బాలింతలు ఉంటే బాగా పాలు పడతాయి అన్నమాట మునగాకు తింటే. మునగాకు, మునక్కాయలు ఇవన్నీ బాగా హెల్త్కి మంచిదన్నమాట. ఇప్పుడైతే కొంచెం దీంట్లోకి అయితే నేను మునగాకు అయితే వేసుకుంటున్నాను అనమాట. మునగాకు అలాగే కొంచెం మనకి చారు ఎంత అవసరమో అంత వాటర్ అయితే వేసుకోవాలన్నమాట. మాకైతే ఒక్క పూటకే కాబట్టి కొన్ని వాటర్ వేసుకుంటాం అనమాట, ఒక పూటకి చారు కాబట్టి. మీకు మీరేమైనా ఎక్కువ చేయాలనుకుంటే ఎక్కువ వాటర్ వేసుకోవాలన్నమాట, అంతే. ఇప్పుడైతే కొన్ని వాటర్ అయితే వేసుకుంటాను దీంట్లోకి అయితే నేను. ఇప్పుడైతే కొన్ని వాటర్ అయితే వేసుకున్నానండి. కొంచెం సాల్ట్ కూడా వేసుకుందాము. ఈ ఈ సాంబార్ అయితే కర్ణాటక సైడ్ అయితే ఎక్కువ చేస్తారండి, ఆంధ్రాలో అంత ఎక్కువ చేయరు. కర్ణాటక సైడ్ అయితే బాగా చేస్తారనమాట. ఇది ఫేమస్ అసలు చెప్పాలంటే, చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసుకోండి. ఇప్పుడైతే మూత పెట్టేసుకొని అయితే ఒక రెండు కానీ మూడు కానీ విజిల్స్ వేసుకుందామండి, సరేనా? వేపించుకుందాము. చూడండి, నేనైతే వంట చేసుకుంటుంటే మా వాడైతే ఏమంతా అల్లరి అల్లరి చేసేసినాడు అనమాట, చిందరవందర చేసేసినాడు. ఇక్కడ చూడండి, పిల్లల్ని ఎత్తుకొని వంట చేయాలంటే చాలా కష్టమండి అసలు. అల్లరి పెడతారనమాట ఎక్కువ అయితే. ఓసారి ఎత్తుకొని చేయాల్సి వస్తుందన్నమాట, ఏడుస్తూ ఉంటారు. వాళ్ళు లోపల అట్లా ఏడుస్తా అంటే బయటకు వచ్చినా అనమాట. నైట్ అయింది, మా ఆయన వచ్చే టైం కూడా అయిందనమాట.
ఏ గోకెటోని మీరు గోకనిస్తుంటారు, పిచ్చిగా మీ వెనక పడితే పోగిస్తారు.
ఇప్పుడైతే సాంబార్కి అయితే శనగిత్తనాలు అయితే వేపుకుంటానండి. మా పిల్ల మా వాడినైతే అక్కడే కౌంటర్ టాప్ మీద కూర్చోబెట్టినాను, వాడేదో ఆడుకుంటున్నాడు అనమాట. పిల్లలతో చాలా కష్టం అండి అసలు, ఎంత ఎలా వేస్తారో ఏమో, అంత ఇద్దరు ముగ్గురిని పట్టుకొని ఎలా చేస్తారో ఏమో తెలియదు, కానీ నాకు ఒక్కరికైనా చాలైపోతుంది. వాళ్ళతోనే ఏడుస్తూ ఉంటారు, ఒకవైపు పనులు ఉంటాయి, చాలా కష్టం అనమాట. ఎలా చేసు ఎలా చేసుకుంటారో అన్ని పనులు కూడా. కొంచెం పెద్ద అయ్యే వరకు అయితే చాలా కష్టం అండి పిల్లలతో అయితే. అది పీకుతూ ఉంటారు, అది పీకుతా ఇది పీకుతూ ఉంటారు, వాళ్ళతో కష్టం అన్నమాట. శనగిత్తనాలు అయితే బాగా అయితే వేయించుకోవాలన్నమాట, అంత క్రిస్పీగా అయ్యేలాగైతే. ఇప్పుడైతే అలాగే పచ్చిమిర్చి పచ్చిమిర్చి వేయించుకుంటాను అనమాట. ఏం ఆయిల్ ఏం వేయకూడదండి, ఉత్తవే వేయించుకోవాలన్నమాట. శనగిత్తనాలు అయితే పక్కన తీసి పెట్టేసుకొని పచ్చిమిర్చి వేసుకు వేసుకొని వేయించుకోవాలన్నమాట. దీనికి ఇంకా ఎండుమిర్చి వేస్తే ఇంకా బాగుంటుందండి సాంబార్లోకి అయితే. కానీ మా ఇంట్లో పచ్చిమిర్చి అయితేనే తింటారనమాట, ఎండుమిర్చి వేస్తే తినారనమాట. అందుకనేసి నేను పచ్చిమిర్చి వేసినాను అనమాట. ఇప్పుడు చూడండి శనగిత్తనాలు అలాగే ఒక రెండు పచ్చిమిర్చిని అయితే వేసుకొనేసి మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. ఇంక వాటర్ ఏం వేసుకోకూడదు, ఉత్తదే మిక్సీ పట్టేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి మిక్సీ పట్టేసుకున్నాను. కొంచెం అదరా బదరా కాకుండా కొంచెం నున్నగానే మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇక్కడైతే మేము బ్యా బ్యాళ్ళు అంతా కూడా పెట్టినాం కదండి కుక్కర్లో అయితే, అంతా ఉడికిపోయిందనమాట. నీళ్ళన్నీ ఒక వేరే దాంట్లోకి వంచేసుకొని అయితే ఒక ప్లేట్లో తీసుకోవాలన్నమాట. అలాగే అది ఆరిన ఆరిన తర్వాత అయితే అంత నీళ్ళంతా పోయేలాగైతే పిండుకోవాలన్నమాట. పిండుకున్న తర్వాత మేము ఇప్పుడు మిక్సీ పట్టేసుకున్నాం కదండి పప్పుల పొడి అయితే, పప్పుల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట, అన్నింటికీ కలిసేలాగా అయితే. ఇదైతే సూపర్గా ఉంటుందండి, మా ఇంట్లో అయితే అందరికీ చాలా ఇష్టము. ఇలా ఏ కూరతో చేసినా కూడా బాగుంటుందన్నమాట. ఇప్పుడైతే సాంబార్కి అయితే రెడీ చేసుకుంటున్నాను చూడండి. ఇవన్నీ సాంబార్కి మిక్సీ పట్టేసుకోవాలన్నమాట, చూపిస్తున్నాను చూడండి. ఒక మిక్సీ జార్లోకి అయితే అన్నీ వేసుకుంటాను.
ఈ సాంబార్ని అయితే మీరు మీరు ఖచ్చితంగా ట్రై చేయాలండి. దీనికైతే ఒక వేడి వేడిగా సంగటి అయితే ఇంకా బాగుంటుందండి. అదే అండి రాగి ముద్ద అంటారు కదా, అది ఇంకా సూపర్గా ఉంటుంది ఈ సాంబార్కి అయితే. కర్ణాటకలో ఎక్కువ చేసుకుంటారండి. మేము కర్ణాటక బార్డర్లో ఉండడం వల్ల మనకి ఇవన్నీ కూడా తెలుస్తాయన్నమాట. అంతా అక్కడి నుంచి ఇక్కడ నుంచి బాగా తెలుస్తుంది అన్నమాట. ఇప్పుడు దీన్ని కూడా కొంచెం అదే నీళ్ళు వేసుకుని మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. చూడండి, అప్పుడు నీళ్ళు వంచుకున్నాం కదండి, అవే నీటిలోకి అయితే అది కలిపేసుకోవాలి. ఎక్స్ట్రా వాటర్ ఏం వేసుకోకూడదండి, అదే వాటర్లోకి కలుపుకోవాలన్నమాట. నేను మీకు ముందుగానే చెప్పినాను అనమాట, మీకు ఎంత సాంబార్ కావాలో అంత నీళ్ళు పోసుకోవాలనేసి, అదే అనమాట. ఇప్పుడైతే ఇది కర్రీ ఉంది కదండి, దీనికైతే తాలింపు పెట్టుకొని వేస్తున్నాను అనమాట. అలాగే మా బా మా బాబుకైతే ఇది ఏం పప్పుల పొడి కలుపకుండా పెట్టుకొని ఉండేది తినిపిస్తున్నాను అనమాట. వాడికి కారం అయితే తినడు, అందుకనేసి పప్పుల పొడి వేయకుండా ఉండేది తినిపిస్తున్నాను, తింటా అన్నాడు అనమాట. మీరు ఇంట్లో ట్రై చేసుకోండి ఫ్రెండ్స్, సూపర్గా ఉంటుంది సాంబార్ అయితే. ఇక్కడ చూడండి, మా ఆయన కూడా వచ్చేసినారనమాట డ్యూటీ నుంచి అయితే.
ఇక్కడ రెడీ వంతు.
ఈరోజు కొంచెం లేట్గా వచ్చినారండి. ఎవరో ఇంటి దగ్గరికి, ఫ్రెండ్ ఇంటి దగ్గరికి వెళ్ళా వెళ్ళానని చెప్పేసి వెళ్ళేసి వచ్చేసరికి ఎనిమిదిన్నర అయ్యింది. లేట్ అయిందనమాట రావటం ఈరోజైతే. ఆయన రాగానే చూడండి వాడు, నేను కూడా అవసరం లేదనమాట ఆ టైంలో వెళ్ళిపోతాడు వాళ్ళ నాన్న దగ్గరికి. ఈ వీడియో అయితే నేను ఇక్కడికే ఎండ్ చేస్తున్నానండి. మళ్ళీ మీకు మంచి వీడియోతో అయితే నేను మీతో కలుసుకుంటాను. అంతవరకు ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.